హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఆ శివయ్య అనుగ్రహం మన అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు మహాశివరాత్రి ఎలా చేసుకున్నారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజైతే నేను కొంచెంగా ఫంక్షన్ ఉందండి. ఆ ఫంక్షన్ చూసుకొని వచ్చిన తర్వాత తెల్ల ముందు రోజు ఫంక్షన్కి వెళ్ళాను అనమాట. ఆ తెల్లారి మందిరం క్లీన్ చేసుకున్నాను. మీకు క్లియర్ కట్గా ఈ వీడియోలు చూపిస్తున్నాను చూడండి. అది నేను ఎలా చేసుకున్నాను అనేది కూడా చేసుకొని కూడా పూజ చేసుకున్నాను అనమాట, మందిరం క్లీన్ చేసి. అలాగే కొంతమంది అక్క మీరు అమ్మవారికి చీర కట్టింది చూపించండి అని చాలామంది అడిగారండి కామెంట్స్లో. అందుకని ఇన్నాళ్ళు బట్టి కుదరలేదండి, కుదరక నేనేం చేయలేదు. ఇప్పుడు కట్టానమాట. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో ఫంక్షన్కి వెళ్ళాను కదా, ఆ ఫంక్షన్కి ఎక్కడెక్కడికి వెళ్ళాను అనేది కొంచెం కొంచెంగా బిట్టు చూపిస్తున్నాను. మీరు ఎక్కడ బోరుగా ఫీల్ అవ్వకూడదు కదా, అందుకని కొంచెం కొంచెంగా చూపిస్తున్నాను. అలాగే పూజా మందిరం, అలాగే నేను చేసుకున్న పూజ. అయితే నెక్స్ట్ వీడియోలో ఇక్కడ మాకు పురుషోత్తపట్నం అని ఉందండి, ఇక్కడ మాకు దగ్గరలో. అయితే అక్కడ ప్రభలు బాగా కడతారనమాట, చాలా బాగా లక్షల్లో కడతారనమాట. చాలా అంటే చాలా, డెబ్బై లక్షలు, పాతిక లక్షలు అట్లా ఖర్చు ఎక్కువ పెట్టి చేస్తారనమాట. అవి ఎలా చేస్తారు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. రాబోయే వీడియోస్లో చూపిస్తాను, చిన్న చిన్న బిట్లు తీసుకొని చూపిస్తాను. మా ఊరు మేము చేసుకున్న అదృష్టం ఏంటంటే మాకు దగ్గరగా కోటప్పకొండ ఉండటం మేము చేసుకున్న అదృష్టం. మాకు ఎన్నో కిలోమీటర్లు ఉండదండి, ఎంత పదిహేను కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్ల లోపు వచ్చింది అనమాట, అంతే. ఒక పావు గంట పది నిమిషాలు ఇరవై నిమిషాలు వెళ్ళిపోతాం కొండకి, పైకి వెళ్ళిపోతాం అనమాట. ఇంకంత దగ్గర అనమాట, మేము చేసుకున్న అదృష్టం అనమాట. Thank you అండి. మీరు ఈ వీడియో వీడియోలన్నింటినీ సపోర్ట్ చేయాలని, మీ ఆదరాభిమానం ఇలానే ఉండాలని, అలాగే మీరు మీ మంచి మనసుతో లైక్స్ పెడతారని, అన్ రాంగ్గా కామెంట్స్ పెట్టద్దండి, సరేనా? రాంగ్గా అసలు కామెంట్స్ పెట్టద్దు, అందరూ మంచి మనసులేను. మనం కామెంట్స్ పెట్టిన కాడి నుంచి మనం ఏంటనేది ఒక ఎదుటి వాళ్ళకి ఒక రాంగ్గా వెళ్ళిపోయిద్ది అనమాట. అలా వద్దండి, మనకి చక్కగా ఫ్రెండ్షిప్గా ఉందాము, నేను చక్కగా మన పనులు మనం చేసుకుందాము. నేనేం చేసుకుంటాను అనేది కూడా మీకు చూపిస్తున్నాను, అంతేనా? ఓకేనా? Thank you అండి, thank you so much. రాబోయే వీడియోస్లో చూపిస్తాను మహాశివరాత్రి నేను పూజ ఎలా చేసుకుంటాను, శివరాత్రి పండుగ రోజు అనమాట నేను పూజ ఎలా చేసుకుంటాను. అలాగే అక్కడ కొంచెం కొంచెంగా కొన్ని అన్నదానం కూడా చేసే ఏర్పాట్లు చేస్తున్నామండి. మా పాప వాళ్ళు చేస్తారనమాట. అది ఎలా చేస్తారనేది కూడా కొంచెం కొంచెంగా చూపిస్తాను. మీరు ఎక్కువగా ఎక్కడ బోర్గా ఫీల్ అవ్వకూడదు కదా, కొంచెం కొంచెంగా చూపిస్తాను.
సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you అండి, thank you so much. నమస్తే అండి, బాయ్ అండి. ఇంక ఇదిగోండి, చిన్న ఫంక్షన్ ఉందండి, ఆ ఫంక్షన్ చూసుకొని రావాలి. అక్కడ కుదిరితే వీడియో తీస్తాను, లేకపోతే లేదండి. అక్కడ అంటే కొంచెం అంతా యాడ్ చేస్తున్నాను అంతే నువ్వు వీడియోలో. అక్కడ కుదిరితే చూపిస్తాను, లేకుంటే లేదు, సరేనా. ఇంక ఇదిగోండి ఫంక్షన్కి నేను రెడీ అవుతున్నాను. అయితే నేను ఫంక్షన్కి నేను ఎలా ప్రిపేర్ అవుతాను అనేది కొంచెంగా ఈ బిట్లో చూపిస్తున్నానండి, చూడండి. ఇది ప్యూర్ పట్టు అనమాట. మా మగ్గాల మీద శారీస్ అయినా ఇవి. అంటే అక్కడక్కడ కొంచెంగా డ్యామేజ్ ఉంటాయి అన్నమాట. ఆ డ్యామేజ్ ఉన్న చీరలు నేను తీసుకుంటాను, కానీ కనిపించదు అనమాట, కనిపించకుండానే ఉంటాయి. అవి కూడా పట్టుకుంటారండి, మనం నేర్పిస్తాం కదా, ఇంకా అవి కూడా పట్టుకొని ఇంకా మనకు అప్పచెప్పేస్తారు ఆ చీరలు. ఇక అవి నేను తీసుకుంటాను అనమాట. మనం నే మనం నేర్పిస్తున్నాం కదా అని చెప్పి మనం నచ్చిందల్లా తీసుకోవటానికి కుదరదు కదా, ఇంకా అలాగనమాట. ఇక ఇదిగోండి, ఇట్లా నేను ఏదైనా కానీ ఇలా సెట్ చేసుకుంటాను. నా దగ్గర చాలా కలెక్షన్ ఉంటుందండి, నల్ల పూసల దండలు కానీ ఇలాంటి లాకెట్లు కానీ అలా అనే అన్ని అన్ని రకాలుగా ఉంటాయి అన్నమాట. ఇంకా నేనైతే ఇంకా రెడీ అవుతున్నాను. ఇక మా వారు ఇక అప్పటికే లేట్ అయిపోయిందండి, పదకొండున్నర ఆ టైం అయిపోయింది. ఇంకా కానీ తొందరగా వెళ్ళొచ్చేద్దాము అని అని చెప్పి అని అంటున్నారు. ఇక వెళ్ళి రావాలండి. ఇంక నేనైతే ఇలా రెడీ అవుతున్నానండి. చీర చాలా అంటే చాలా బాగుంటుందండి, ప్యూర్ పట్టు కదా. ఈ ఎండాకాలం ఒంటి మీద పెట్టుకుంటే మెత్తగా హాయిగా ఉంటుందండి. ఎంచక్క కాటన్ చీర ఒకటి, ఈ పట్టు చీర ఒకటి హాయిగా ఉంటుంది అనమాట. నాకు ఆ వర్క్ చీరలు ఇంక వేరే వేరే అసలు ఏ మోడల్లో నేను కట్టనండి అసలు. అసలు ఇప్పుడు కాదండి, ఎప్పటి నుంచోను. మా అమ్మాయి వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయినాయండి. ఇక అప్పటి నుంచి ఇక నేను ఏవి బుడబుక్కల చీరలన్నీ ఏవి తీసుకోను అనమాట. ఎందుకంటే మన ఒంటికి కూడా నప్పవు. ఫస్ట్ నా ఒంటి మీద ఉంచుకోవాలన్నా కూడా అసలు ఇష్టపడను అనమాట. అంత గుచ్చుకున్నట్టుగా, కొంచెం గుచ్చుకున్నట్టుగా ఉన్నా కూడా నాకు చిరాకుగా అనిపించిద్ది. ఇక అందుకని నేను తీసుకోను అనమాట బయట శారీసు. ఓన్లీ మా మగ్గాల మీద చీరలు. ఇక లేకుంటే రోజువారీగా ఉంటాయి కదా నాకు శారీసు పాలిస్టర్వి, అవి కూడా మెత్తగా ఉండేయే తీసుకుంటానండి. బరక బరకగా ఉండేవి కూడా అవి కూడా తీసుకోను. అవి ఎంతండి, ఐదు వందలు ఆరు వందలు ఆ చీరలు తీసుకుంటాను అనమాట. ఇంక ఇదిగోండి నేనైతే ఇలా రెడీ అయ్యానండి. బాగుందా? తప్పకుండా కామెంట్ చేయండి నా చీర ఎలా ఉంది, అలాగే నేను రెడీ అయ్యే విధానం ఎలా ఉంది, బాగుందా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి ఇక బయలుదేరేసాము. ఇంకా వెళ్ళాలండి, అప్పటికే లేట్ అయిపోయింది, చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. కొంచెంగా మా వారితో ప్రయాణం అనమాట.
ఎక్కడికైనా కానీ ఆయన తీసుకెళ్ళాలి అని అనుకుంటేనే తీసుకెళ్తారండి, మన ఇష్టం అంటే ఏం లేదు. ఆయన ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళి రావటమేను. ఇంకా ఫంక్షన్కి కూడా వెళ్ళి వచ్చేసామండి. అక్కడ ఏం బిట్లు తీయలేదులేండి, ఇంకా అంటే వాళ్ళ పర్మిషన్ కూడా ఉండాలి కదా మనం తీయాలంటే. ఇక అందుకని ఇంకా వాళ్ళ పర్మిషన్ లేకుండా మనం తీయటం ఎందుకులే అని చెప్పి ఇక మేము తీయలేదు. నేను భోజనం చేసేదన్నా కొంచెం తీయండి అని అంటే ఇంకా మా వారు అసలు చిక్కరు దొరకరు, ఇక వెళ్ళిపోతారనమాట నాకు. ఇక నేను భోజనం చేస్తా నా కెమెరా ఆన్ చేసుకొని తీయటం కుదరదు కదండి, బఫే సిస్టమ్ పెట్టారనమాట. ఇక బఫే సిస్టమ్ అంటే ఇక కెమెరా తీసుకోవటం అవన్నీ కుదరదు కదా, ఇక అలాగా కుదరలేదనమాట. ఇంక ఇదిగోండి ఇక తెల్లారనమాట. ఇంక ఈరోజు వీడియోలో ఏంటంటే నేను ఫంక్షన్కి వెళ్ళొచ్చిన చిన్న చిన్న బిట్లు కొన్ని యాడ్ చేశాను. అలాగే ఇంకా పూజా మందిరం క్లీనింగ్ పెట్టుకున్నాను కదా. ఇక ఇది ఉదయం అన్నమాట, నెక్స్ట్ డే రోజు ఉదయం అనమాట. ఇక సేమియా ఉప్మా చేస్తున్నానండి. ఇక సేమియాలు ఒకటే ఉన్నాయి, సరుకులు నిండుకున్నాయండి, తీసుకురావాలి. మళ్ళీ ఎప్పుడో చాలా అయిందండి, తీసుకురావాలి. ఇక సేమియా ఒకటే ఉంటేను ఇక సేమియా ఉప్మా చేస్తున్నాను. ఇక మా వారు ఊరెళ్ళాలని అని చెప్పి రెడీ అవుతున్నారు. ఇక చెయ్యి నేను గబికిన తినేసి వెళ్ళిపోతాను అని చెప్పని అంటున్నారు. ఇంకా అందుకని గబగబా చేస్తున్నాను అనమాట. సింపుల్గా అయిపోయి నేను చేసుకున్న సేమియా ఉప్మా అండి. దీంట్లో పెద్ద ప్రత్యేకత అంటే ఏం లేదు కదా, మనకందరికీ తెలిసిందే కదా. కానీ నాకు చాలా ఇష్టం అనమాట సేమియా ఉప్మా. ఏంటంటే నాకు నచ్చిద్ది, బాగుంటుంది, తినొచ్చు, బాగుంటుంది, ఎంత కమ్మగానే ఉంటుందండి. ఇది కూడా సేమియా ఉప్మా లాగా కాకుండా పలావ్ లాగా కూడా చేసుకోవచ్చండి. అది ఎప్పుడైనా చూపిస్తాలేండి, నేను ఎప్పుడైనా చేసుకుంటా కదా, మీకు ప్రత్యేకంగా చేసి చూపిస్తాను. ఇంక ఇదిగోండి ఇక మా వారు కూర్చున్నారు రెడీ అయ్యి, ఇక పెట్టిద్దాము అని అని చెప్పి పెట్టిస్తున్నాను. ఇక మా వారికి పెట్టించేసి నేను కూడా తినేసాలండి. ఇక స్నానం చేసి ఇక పూజ మందిరం కాడ కూర్చున్నానంటే దాదాపు మూడు గంటల పైనే పట్టిద్దండి మందిరం క్లీనింగు. ఇక అందుకని ఇక నా నాకు నాకు కూడా ఆకలేస్తుందిలేండి. ఇక మా వారికి పెట్టించేసి నేను కూడా తినాలన్నమాట. ఇంక అన్నీ మనం ఒక దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, అన్నీ వైనంగా అయిపోతాయి కదా. ఇంక ఇదిగోండి ఇంకా పప్పుల పొడి ఉంది కదా, ఇంక నేను వేసుకున్న పప్పుల పొడి ఇంకా అది వేసి ఇచ్చాను. నాకేమో పంచదార వేసుకొని తినటం అంటే ఇష్టం అండి. ఇక మా వారికేమో కారపొడి అంటేనే ఇష్టం. అది కాక తీపి తినర్లేండి, అసలు తినరంటే తినరు, ఇంకెందుకులే అని చెప్పి ఆయనకు పంచదార వేయను అనమాట. ఇక కారపొడి వేసి ఇస్తాను, చక్కగా కమ్మగా తినేస్తారు. ఇక ఇదిగోండి ఇక స్నానం చేసి వచ్చి ఇక నేను రెడీ అయ్యాను. ఇక రెడీ అయ్యి ఇక పూజా మందిరం క్లీనింగ్ పెట్టుకున్నానండి. ఇంకా నేనైతే ఎలా చేసుకుంటాను అనేది కొంచెం కొంచెంగా చూపిస్తున్నాను. ఇక ఇగోండి పటాలన్నీ తీసేసి పేపర్లు అవి వేసుకుంటా కదా, ఇక అవన్నీ తీసేసి ఇంకా అదిగో నా దగ్గర ఆ బ్రష్ ఉంటుందండి మందిరం క్లీన్ చేసుకోవటానికి, ఆ బ్రష్ ఉంటుంది. ఇంకా ఆ బ్రష్తో క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక చిన్న క్లాత్ ఒకటి తీసుకుంటానండి. ఇక ఆ క్లాత్ తీసుకొని చక్కగా తుడిచేస్తాను అనమాట. కొంచెం నీళ్ళల్లో కొంచెం కొంచెం అంత పసుపు వేసి ఆ నీళ్ళల్లో పిండుకుంటాను ఆ క్లాత్ని. పిండుకొని ఇక ఆ క్లాత్తో తుడిచేస్తాను. ఇంకా పైన కూడా క్లీన్ చేయాలండి. మీరు ఎంతోమంది చాలా సార్లు అంటే చాలా సార్లు అడిగారండి చీర కట్టమని అమ్మవారికి. ఈరోజు ఆ చీర కట్టడం కూడా నా స్టైల్లో నేను ఎలా కడతాను అనేది కొంచెంగా చూపిస్తున్నాను. అయితే స్వామి పటాలకి గంధం లేదండి, ఇంక ఈసారి వరకు ఆ పసుపుతోనే బొట్లు పెట్టుకుంటున్నాను. గంధం నిండుకుందనమాట. ఇక ఇక పసుపుతోనే బొట్లు పెట్టుకుంటున్నాను. ఇంకా పసుపులో కొంచెం అంత జవ్వాదు, కొంచెం అంత జవ్వాదు అత్తరండి అది. ఇవి నా దగ్గర ఎప్పుడూ ఉంటాయండి, ఎప్పుడు స్టోరేజ్ పెట్టుకుంటాను. ఇంక ఇదేమో మనం కలుపుకోవటానికి నీళ్ళు పోసి కలపకూడదు కదా, ఇక అందుకని ఇక రోజు వాటర్ దగ్గర ఒక పెద్ద బాటిల్ పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా అన్నిటికీ వాడుకోవచ్చు కదా. ఇదివరకైతే నేను అసలు స్వామివార్లకి అభిషేకాలు చేసుకుంటా ఉండేదాన్నండి నేనైతే. ఇక మా అత్తయ్య గారు చనిపోయారు కదా, ఇక అప్పటి నుంచి నేనే అభిషేకాలు ఏం చేయకూడదు కదా, ఇక అందుకని ఏం చేయట్లేదన్నమాట. ఇక ఇదిగోండి, ఇక మా వారు ఇంక ఇదిగోండి పటాలు తుడిచేసి పెట్టే పెట్టేసుకున్నానండి ఒక దగ్గర. అన్ని పటాలు శుభ్రంగా మనం బొట్లు అవి ముందు ముందు పెట్టుకొని ఉంటాం కదా, ఇక వాటిలన్నిటికీ శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అయితే అవి చిన్న చిన్న వైప్స్ ఉంటాయి కదా, బేబీ వైప్స్, అవి తీసుకొచ్చి పెట్టుకుంటాను. వాటితో తుడిచేస్తానండి. అసలు చక్కగా మిలమిలా తలతలా మెరుస్తాయండి పటాలు కూడాను. ఇక వాటి పెట్టి క్లీన్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే వాటిలో కొంచెం అంత సోప్ ఉంటుంది కదండి, అందుకని తెల్లగా వస్తాయి అన్నమాట. ఇక వాటి పెట్టి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇదిగోండి, ఇంక ఇలాగ బెట్లు పెట్టుకుంటున్నాను స్వామివారి పటానికి. ఆ స్వామి మా కులదైవం అనమాట. ఆ పటం భద్రావతి సమేత భావనర్షి స్వామి అండి, మా ఇంటి కులదైవం. ఇంకా అదిగోండి అన్ని పటాలకి ఇక అలా పెట్టేసుకుంటున్నాను. ఇక ఇదిగోండి ఇంకా పటాలన్నీ చక్కగా సదిరేసుకున్నానండి మందిరంలో. ఇక అమ్మవారికి చీర కట్టుకుంటున్నాను. ఆ చీర ఏం లేదండి, ఇంకా నా దగ్గర మనం కట్టుకునే శారీస్ ఉంటాయి కదండి, ఇక ఆ శారీస్ని తీసి కడుతున్నాను. ముందు మనం కుచ్చులు పోసుకుంటాం కదా మనం కట్టుకునేటప్పుడు, అలాగే కుచ్చులు పోసేసుకోవాలి. చక్క ఎగుడు దిగుడు లేకుండా చక్కగా పోసేసుకొని అటువైపు ఇటువైపు పిన్నిసులు పెట్టేసుకున్నాను. పిన్నిసులు పెట్టేసుకు పెట్టేసుకొని ఇంకా పౌడి చెంగు కూడా ఇంకా అదిగోండి అలాగే పెట్టేసుకున్నాను అనమాట. పిన్నిసులు రెండు పక్కలు పెట్టేసుకున్నాం అనుకోండి, ఏం చక్కగా కదలకుండా ఇక అలానే ఉండిపోయిద్దండి, చక్కగా కట్టుకోవచ్చు. అసలు చిన్న చిన్న విగ్రహాలకైనా ఏం చక్కగా కట్టుకోవచ్చండి. అయితే ఆ చీర కట్టి అమ్మవారిని అక్కడ కూర్చోబెడితే బుట్ట బొమ్మలాగా ఉంటుంది అనమాట. చూపిస్తాలేండి, బుట్ట బొమ్మలాగా ఉంటుంది అనమాట. ఎంత ముద్దుగానే ఉంటుందండి, చిట్టి మొఖం వేసుకొని చిన్ని తల్లిలాగా అసలు ఎంత బాగుంటుందనండి. ఈ విగ్రహాన్ని నేను చీమకుర్తి నుంచి తెచ్చుకున్నానండి మూడు సంవత్సరాల క్రితం అనమాట.
చీమకుర్తి ఐడియా ఉందండి, చీమకుర్తి అనే ఊరు. ఇక అక్కడికి వెళ్ళి ఫంక్షన్ కని వెళ్ళి అక్కడ తయారు చేస్తున్నారండి. మామూలుగా వినాయకుడి విగ్రహాలు తయారు చేస్తారే, వాళ్ళు తయారు చేస్తున్నారనమాట. ఇక అందుకని ఇక నాకు నచ్చి చిన్ని ముఖం చక్కగా ఉందని ఇక నచ్చి తీసుకున్నానండి. ఆ రోజు అప్పుడులోనే నాలుగు వందల యాభై రూపాయలు తీసుకున్నారండి. మూడు సంవత్సరాల నార అవుతుంది దాదాపు. ఇక అప్పుడు తెచ్చుకున్నాను అనమాట. ఇక అప్పటి నుంచి చిట్టి తల్లిని అక్కడే పెట్టేసుకున్నాను. అయితే అమ్మవారు మా ఇంటికి వచ్చిన తర్వాత అసలు ఒక మిరాకిలే జరిగిందండి. మా అప్పటి వరకు మేము చాలా డౌన్ఫాల్లో ఉన్నాము. విగ్రహం ఏదైతే ఏమండి, అమ్మవారి శక్తి ఎలా ఉందనేది మనం చూసుకోవాలి. నేనైతే అలాగే అనుకుంటానండి. మనం ఏ ఎట్లా పూజిస్తున్నాము అనేది కాదండి, మనం ఎంత ఇష్టపడి చేసుకుంటున్నాము అనేదే నేను చూసుకుంటాను. ఇంక ఇదిగోండి, ఇంక అన్ని మందిరంలో ఇవి ఉంటాయి కదా దీపాలు, శంకుచక్ర దీపాలు ఉన్నాయి అన్నమాట నాకు. ఇక అవన్నీ కొంచెం అంత నిమ్మప్పు వేసి, నిమ్మప్పు కొంచెం అంత సాల్ట్ వేసి నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకున్న ఒక ఐదు నిమిషాలు అలాగే అనుకోండి, ఇక తెల్లగా వస్తాయి అన్నమాట. ఇక ముగ్గేసి తోమేసుకున్నాను అనమాట. ఇంక ఇదిగోండి, ఇక చక్కగా తుడిచేసుకున్నాను, క్లాత్ పెట్టి తుడిచేసి ఇంకా పూలన్నీ అలంకరించానండి విగ్రహాలకి, అలాగే పటాలకి, అన్నిటికీ విగ్రహాలకి కూడా అలంకరించాను అనమాట. ఎన్ని పూలు మనం కొనుక్కున్నా మన పెరట్లో పూసిన పువ్వుతో పూజ చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది కదండి. అమృత పువ్వులనే అంటారు. ఇంకా అందుకని ఇక నేను పైకి వెళ్ళి నూరు వారాల చెట్లు ఉన్నాయి కదండి, ఎరుపు పచ్చ ఉన్నాయి కదా, పసుపు పూలు ఎరుపు పూలు కోసుకొచ్చుకున్నాను. మందారాలు కూడా ఉంటే కొన్ని కోసుకొచ్చుకున్నాను. అలాగే ముందు రోజు తాతయ్య వస్తాడండి మాకు, పూల తాతయ్య. ఇంకా తాతయ్య దగ్గర గులాబీలు వస్తే గులాబీలు తీసుకున్నాను. ఇంకా వాటితో కూడా అలంకరించుకున్నానండి నేనైతే. దగ్గర కంట పెట్టి చూపిస్తాలేండి. ఇంకా నైవేద్యం ఇంకేమీ చేయలేదులేండి. ఇక పలుకులు ఉంటాయి కదా, మిశ్రీ పలుకులు, పటికి బెల్లం ముక్కలు అనమాట. ఇక అవి ప్రసాదం కింద పెట్టేశాను. పెట్టేసి ఇంకా నైవేద్యం చెల్లించానండి. నేనైతే ఇలా చేసుకున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఇంక ఇదిగోండి ఇలా అలంకరించు అలంకరించుకున్నాను. అయిగోండి పటికి బెల్లం ముక్కలు పెట్టాను. ఇంకా ఇగోండి ఇంకా చక్కగా అలా పెట్టుకున్నాను అనమాట. ఎలా ఉందండి చూపిస్తున్నా కదా, తప్పకుండా చూడండి. వీడియోల్ని ఎక్కడా స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి మీకు ఏ పార్ట్ నచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి, ఇంక నేనైతే మా పెరట్లో పూసిన పువ్వులతోనాను అలాగే కొనుక్కున్న పువ్వులతో ఇలా అలంకరించుకున్నానండి. అన్న అన్నపూర్ణాదేవి అమ్మవారిని ఈశాన్యంలో పెట్టుకున్నానండి.
ఇంకా అలాగే విగ్రహాలు కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా పటాలన్నిటికీ చక్కగా బొట్లు పెట్టుకున్నానండి. ఎలా ఉందండి? బాగుందా? నచ్చిందా? ఎలా ఉంది? <laughs> నాకైతే చాలా బాగా నచ్చిందండి. దాదాపు నాకు మూడు గంటలన్నర పట్టిందండి మొత్తం క్లీన్ చేసుకొని, అమ్మవారికి శారీ కట్టి పూలన్నీ అలంకరించుకొని అలాగే దీపం వెలిగించుకునేటప్పటికి మూడు గంటలన్నర పైనే పట్టిందండి. ఎప్పుడు పొద్దున తొమ్మిది గంటలకు కూర్చున్నానండి. తొమ్మిది గంటలకు కూర్చుంటే ఇంక ఎంత టైం పట్టిందోనండి. ఇంకా దీపం వెలిగించుకుందాము అని ఇంక చేసుకుంటు చేసుకున్నాను అనమాట. అలాగే టీటీడీ ఉంటుంది కదండి ఛానలు, ఇంకా ఛానల్ పెట్టి చూసుకుంటున్నాను స్వామివారికి. అసలు ఎంత చక్కగా పూజలు చేస్తున్నారండి, ఎంత బాగుందోను. అసలు కళ్ళు సరిపోవట్లేదన్నమాట స్వామివారికి పూజలు, అంత బాగా చేస్తున్నారనమాట. ఇక అవి చూస్తా చేసుకున్నానండి. ఇక నాకు వేరే ఛానల్ అంటూ ఏం పెట్టనండి, ఏదైనా భక్తి టీవీ కానీ టీటీడీ కానీ పెట్టేసుకొని చేసుకుంటూ ఉంటానండి. ఫోన్లో అయితేనేమో ఇంకేదో ఒకటి పెట్టేసుకుంటున్నాను, ఉంటాను.